ఎన్నికలకి ఇంకా 4 ఏళ్ల టైం ఉంది బాస్. కానీ ఏపీ మాత్రం ఓ మాస్ సినిమాల భీమ్ దిమ్మ తిరిగిపోతోంది. ఓ పక్క జగన్ మళ్ళీ మేమే వస్తాం అని బల్లగుద్దేస్తున్నారు. ఇంకో పక్క చంద్రబాబు కూటమే కింగ్ అంటూ పొలిటికల్ పబ్జీ మొదలెట్టేశారు. పవన్ కళ్యాణ్ అయితే డైరెక్ట్గా జగన్ను డౌన్ చేయడమే నా మిషన్ అనేస్తున్నారు. ఇంతకీ గేమ్ ఎవరిది, స్కోర్ ఎవరిది? రాజకీయ వీరాభిమానులకు కావాల్సిన సినిమా జాతర మొదలెట్టేద్దామా? జగన్ స్టేజి మీదకు వచ్చి డైలాగ్ వేసేస్తున్నారు, ఇంకా 3 ఏళ్లలో ఎన్నికలు వచ్చేస్తాయి, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం అని. సినిమాలో హీరో బాణం వేయటం లాగానే ఈ మాట వింటే కూటమి నేతలంతా పక్కనే ఓ స్మైల్. ఇది పులివెందుల టీజరేనా? కానీ జగన్ మాత్రం బాగా ఫ్యాషన్తో చెప్తున్నారు. ఎలాగూ ఆయనకు ఓ స్టైల్ ఉంది కదా, ఒంటరిగా రావాలి, ఓటమిని దాటేయాలి అన్నట్టే ఉంటుంది. ఇక మరో కోణం చూద్దాం. ఆ సీన్లో ఎంట్రీ అంతా చంద్రబాబు నాయుడుదే. కూటమిదే రాజ్యం అని నినదిస్తూ వస్తారు. వెంటనే జనసేన పవర్ స్టార్ బీట్స్ వచ్చాయి. వైసీపీకి తాళం వేసేదే జనసేన అంటున్నారు. ఇంతలో స్క్రీన్ మీద మోడీ గారి ఫోటో చకా చకా మెరుస్తూ కనిపిస్తుంది. బాబోయ్, మోడీ ఇమేజ్ కూడా వాళ్ళ దగ్గరే ఉంది. పొలిటికల్ టీం ఇలా ఉందే. Chandrababu brain, Pawan fire brand, Modi brand ambassador. ఇది కాదంటారా? అసలు టీడీపీకి ఓ 40% ఓట్ షేర్, జనసేనకి 7%, బీజేపీకి 2%. ఇంతకీ కూటమికి కలిపితే ఓ 50% నుంచి 55% ఓట్లు దక్కే గేమ్ అంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే వైసీపీకి ఓటమి గుట్టిలో కూటమే కత్తి. ఇప్పుడు జగన్కో ప్రశ్న, మీ 40% ఓట్లు సరే, మిగతా ఈ 10-11% ఎక్కడి నుంచి వస్తుంది? ఇక కాంగ్రెస్, వామపక్షాల వాళ్ళు ఊరికి ఒక 2% ఓట్లు ఉంచుకున్నా వాళ్ళను దూరంగా ఉంచి జగన్ ఒంటరిగా పోటీ చేస్తే ఇది రాజకీయ యుద్ధం కాదు బాస్, ఓట్ బ్యాలెట్ ఆట. ప్రతి పార్టీ గెలుపు కోసం తమ బాటిల్ తీయబోతోంది. జగన్ పక్కా స్క్రిప్ట్ రాయాలి. కూటమి సీన్ కొంచెం టైట్ చేస్తే ఫైట్ గట్టిగానే ఉంటుంది. ఒక్కటే ఫిక్స్, ఇది 2029 హిట్టా లేక 2019 రిపీట్ టేకా? ఓటర్దే క్లైమాక్స్ డెసిషన్. పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ వేరే లేదు బాస్. ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది, కానీ టీజర్లు రిలీజ్ అయిపోయాయి. రాగల రోజుల్లో ఇంకెన్ని ట్విస్టులు ఉంటాయో చూద్దాం. మీకు ఓట్లు వేసే ముందు ఓపిక పెట్టి ఈ రాజకీయ సినిమా క్లైమాక్స్ను చూసేద్దామా?